అసలు మీరు అవినీతి గురించి మాట్లాడితే అవినీతి అనే పదమే సిగ్గుపడుతుంది మీరు ఎవడు ప్రశ్న ముందుకు వచ్చినా అవినీతి అనే పదం కన్నా దాచుకుంటే బాగుండు నేను అనే స్థితికి వచ్చింది మీరు మాట్లాడతారా ఏం మాట్లాడతారు ఊర్లలో మాట్లాడదాం పోదమ్మా మాజీ సర్పంచులు మాజీ ప్రజాప్రతినిధులు చిన్న చిన్న కాంట్రాక్టర్లు ఏమైనా లైన్ ఉందా అక్కడ మనకి ఏమైనా రూడ్ దొరుకుతుందా పది శాతం తోడుస్తుందట పది శాతం కమిషన్ గురించి మాట్లాడుతుంటారు సిగ్గుండాలి ఏమన్నా మీకు ఇప్పుడు ఇరవై చేసి రేట చిన్న కాంట్రాక్టర్లు చిన్న ప్రజాప్రతినిధులు ఉత్తరాలు రాసి ఆత్మహత్యలు చేసుకునే స్థితికి వచ్చిర్రు నీ పర్సెంటేజ్ లతోని పాపం నలభై ఏళ్ళు కష్టం చేసి రాష్ట్ర ప్రభుత్వానికి సేవలు చేసి వాళ్ళ సొంత డబ్బుల్ని సేవ్ చేసుకుని రిటైర్ అయిన ఉద్యోగస్తుల పెన్షన్ పైసలు అడిగితే కూడా ఇవ్వాల్సిన పెన్షన్ పైసలకు కూడా పర్సెంటేజ్ అడిగే ప్రభుత్వాలు సిగ్గు లేకుండా మీరు అవినీతి గురించి మాట్లాడుతున్నారు మూసుకోండి ఇప్పటికైనా ఆ పదవే సిగ్గుపడుతుంది మీ నుంచి వస్తానికి కేసీఆర్ గురించి వెళ్ళి మీరు మా ఇలా అంత ప్రజల దృష్టిలో ఉంది ఒక్కడు మాట్లాడలే కేసీఆర్ అవినీతి చేసిండని గాని కేసీఆర్ మంత్రివర్గంలో ఎవరైనా చేసిండని గానీ లేదా ఇంకా ఇతర నాయకులు ఎవరైనా అభినీతి చేసినా గానీ ఒక మనిషి మాట్లాడలేదు తెలంగాణలో మేము ఇచ్చిన గిళ్ళకి ఇచ్చినాం అని చెప్పినోడు లేడు కానీ ఇవాళ బహిరంగంగా మీ పార్టీ కార్యకర్తలు మాట్లాడుకుంటున్నారు చిని అమ్మ మేము ఇంత కష్టపడి అధికారంలో తెస్తే నేను పోతే కూడా పర్సెంటేజ్ అడిగిండు అని చెప్పి తిట్టుకుంటున్నారు కాంగ్రెస్ సంబంధించిన ప్రజాప్రతినిధులు కూడా తెలుసో తెలుగు భ్రహ్మంలో మీకు సపోర్ట్ చేసిన కాంట్రాక్టర్లు ఏడుస్తున్నారు మీ అవినీతి గురించి మీరు ఎవరెవరు ఎంత ఎంత సంపాదిస్తున్నారో ఆడ కేంద్రంలో పైన మీ పార్టీలో సమర్పిస్తేనే ముఖ్యమంత్రి అయితాం మంత్రులు అవుతామని చెప్పి ఎవడోడు పోటీ పడి సంపాదిస్తున్నాడో అన్ని వివరాలు ఉన్నాయి మా దగ్గర అన్ని వస్తూనే ఉన్నాయి ఇక మళ్ళా గవర్నమెంట్కి వచ్చేది లేదు అయిపోయింది మన పనిగా ఇరవై ఏళ్ళు మనం కాంగ్రెస్లో మళ్ళీ రాము కాబట్టి దీప ఉండడానికి ఇల్లు శాఖ పెట్టుకుందామని చెప్పి మీరు అవినీతి కొరకు ఎంత పోటీ పడుతున్నారో డబ్బులు సంపాదన కొరకు ఎంత పోటీ పడుతున్నారో అన్ని రికార్డ్స్ ఉన్నాయి మేము మా దగ్గర ఉండే కాదు ప్రజల సాధారణమైన ప్రజలు మాట్లాడుకుంటారు మీ లెక్కల గురించి మీ ఒక్కొక్క మంత్రి ఒక్కొక్కటి దగ్గర ఎన్ని డబ్బులు తీసుకుని మోసం చేసిరో వాళ్ళందరూ సంఘం కట్టి ఇప్పుడు మంత్రుల చేత మోసగించబడ్డ వాళ్ళు వాళ్ళు సంఘం కట్టి చేసి ఏర్పాటు చేసుకునే పరిస్థితికి వస్తున్నారు ఈ చరిత్ర వేరే ఉంది అది తర్వాత మాట్లాడతాం ఇక